క్రీస్తునందు మీ అందరికీ శుభములు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని పవిత్రంగా ఉండమన్నాడు, పరిశుద్ధంగా ఉండమన్నాడు, సామర్థ్యం ఇచ్చాడు. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. మనల్ని రక్షణ పొందమన్నాడు. రక్షణ పొందుకున్న వారికి కాదు, పొందలేని వారికి రక్షణ పొందండి. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షణ పొందును, నమ్మని వానికి శిక్ష విధించబడును. రక్షణ పొందాలని దేవుడు కొన్ని క్రమాలు పెట్టాడు. పరిశుద్ధాత్మను మన హృదయంలో కుమ్మరించాడు. దాని వలన మనల్ని బలపరుస్తున్నాడు. ఎందుకంటే ఎఫెసీ నాలుగు ఇరవై రెండులో అయితే ప్రాచీన స్వభావాన్ని వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై, నూతన పరచబడాలి అంటే ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టాలి. ఎలా విడిచిపెట్టేది? వాక్యము. వాక్యము సేవించినప్పుడు, వాక్యానుసారంగా నడుచుకున్నప్పుడు, మీ హృదయంలో వాక్యం ఉన్నప్పుడు మీరు బలపడతారు. ప్రాచీన స్వభావాన్ని విడిచిపెడతారు. పరిశుద్ధంగా జీవించాలన్న తపన మీకుంటుంది. దీనికి ప్రయాసపడాలా? ఉత్తినే ఉచితంగా రక్షణనిచ్చాడు, ఉచితంగా సువార్తను అందించేశాడు. ఈరోజు ఎక్కడ చూసినా సువార్త దొరుకుతుంది. ఎంత ప్రయాసపడాలో అంత ప్రయాసపడే వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటే మీరు రక్షించబడతారు. అలా రక్షించబడినప్పుడు మీరు బలపడతారు. రక్షణ పొందాలి అంటే వాక్యం వినాలి, సువార్త వినాలి. వినాలి అంటే మనము వాక్యము ఎక్కడ ప్రకటించబడుతుందో అక్కడికి చేరాలి. చూడండి, అపోస్తులైన పౌలు ఏం చెప్తున్నాడంటే, వాక్యం విని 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 పరిశుద్ధాత్మతో నిండుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఏం చెప్తున్నాడంటే, చూడండి, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అయితే, దేవుడు తన స్వరక్తం ఇచ్చి తన సంఘాన్ని కాయుటకు పరిశుద్ధాత్మని మిమ్మల్ని దేని యందు అధ్యక్షులుగా ఉంచునో మందని గురించి మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండండి. గొర్రెపిల్ల స్వభావం మనకు కావాలి. సువార్త బోధించినప్పుడు దేవుడు తన స్వరక్తం ఇచ్చి కొన్నాడంట. క్రూరమైన తోడేళ్లు పట్టుకుని లాక్కుని వెళ్ళిపోకుండా శోధన సహించేవాడు ధన్యుడు. మీకు తగినంత శోధన తప్ప మరి ఎక్కువ శోధన ఇవ్వడు. ఆ క్రూరమైన తోడేళ్లకు దొరకకుండా జ్ఞానం కలిగి నడుచుకోవాలి. క్రూరమైన తోడేళ్ళు ఎలా వస్తాయి చూడండి. కోడి తన పిల్ల రెక్కలతో ఎలా కప్పుకుంటుంది? దాన్ని దూరంగా వెళ్ళినప్పుడు ఆ పిల్లని అమాంతంగా వచ్చి గద్దెత్తుకుపోతుంది. అలాగే క్రూరమైన తోడేళ్ళు దొరకకుండా సంఘములోనే ఉంటా, సంఘ సరిహద్దులు సాలపరుచుకుంటా, సంఘానికి మీ చేయి తోడుస్తూ మీరు బలపడినప్పుడు దేవుడు తన స్వరక్తం ఇచ్చి కాపాడిన సంఘానికి మిమ్మల్ని అధ్యక్షులుగా ఉంచడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని చిత్తం ఏదో పరీక్షించి మిమ్మల్ని మీరు మరి నూతనగా అగటకు దేవుని చిత్తం పరీక్షించి దేవుని చిత్తం ఏంటో మీరు అడగండి దేవుని సన్నిధిలో. మీ మనస్సు మారి నూతనం అవ్వాలంట. మీరు సజీవ, రోమీయులు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఉంటుంది, మీ అవయవములను దేవునికి సజీవులుగా అర్పించుకోండి. సజీవులుగా మీరు అర్పించుకున్నప్పుడు మీరు బలపడతారు, స్థిరపడతారు. క్రూరమైన తోడేళ్ళు మిమ్మల్ని, అంటే ఎవరిని మింగుదుమా అని సైతాను తిరుగుతున్నాడు. నీతి అనే కవచం వేసుకున్నప్పుడు, నీతి అనే కవచం, నీతి మీకు ఉండాలి, న్యాయం ఉండాలి, సత్యం అనే దట్టి మీకు ఉండాలి, సత్యముగా జీవించాలి, యథార్థంగా జీవించాలి, జీవితము మారాలి, మారు మనస్సు పొందాలి, పశ్చాత్తాపం పొందాలి, దేవుని సన్నిధిలో గోజాడాలి. క్రూరమైన తోడేళ్లు వస్తాయంట. తన స్వరక్తం ఇచ్చి కొన్న దేవుడు స్వరక్తం ఇచ్చి కొన్నాడు. స్వరక్తం ఇచ్చి కొన్నందుకు మీరు బలపడాలి, దేవుడికి గౌరవం తేవాలి. నన్ను ఘనపరిచేవాడిని నేను ఘనపరుస్తానని దేవుడు చెప్పాడు. గొర్రెపిల్ల స్వభావం మీకు ఉండాలి. చూడు, సజీవంగా మిమ్మల్ని మీరు దేవుడికి అప్పగించుకున్నప్పుడు ఇవన్నీ వస్తాయి. గొర్రెపిల్ల స్వభావం మీలో వస్తుంది. పావురము ఒక స్వభావము మీకు వస్తుంది. పావురం యొక్క మనస్సు శాంతి.
శాంతి మీకు ఉన్నప్పుడు, మీరు ఆత్మయందు బలపడినప్పుడు, స్థిరస్త్రాణము ధరించుకున్నప్పుడు, సత్యమనే దట్టి మీరు కట్టుకున్నప్పుడు మీరు బలపడతారు. యుద్ధము చేసినప్పుడు మీరు బలపడతారు. నీతికి దాసులు అవ్వండి. నీతికి దాసులైనప్పుడు మీరు ఎప్పుడైతే దేవునికి సజీవ యాగంగా మిమ్మల్ని మీరు అర్పించుకుంటారో దేవుడికి నీతికి దాసులవుతారు. నీతికి దాసులైనప్పుడు యథార్థవంతులుగా మీరు జీవిస్తారు. మీకు సాక్ష్యం ఉంటుంది. సైతాను ఎన్ని శ్రమలు పెట్టినా మీరు అధిగమించేలాగా ఉంటారు. ఎందుకంటే శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చాడు. క్రమంగా చెయ్యాలి ఏది చేసినా. దుష్టుడు మనల్ని నడిపించినప్పుడు అధికారులకి మీరు వ్యతిరేకంగా ఉండొద్దు. సహించాలి, ఓర్చు ఓర్చుకోవాలి. కానీ మీకు సాధారణంగా మనుషులు కలిగే శోధన తప్ప మరి ఏ శోధన సంభవించదు. ఎందుకంటే మీరు సిద్ధపడాలని ఎక్కువగా శోధింపనీయుడు, కానీ మీరు తప్పించుకునే మార్గము దాంట్లో మీకు దొరుకుతుంది. మీ మనస్సు మారి నూతన మొదలవ్వాలంట. సజీవ యాగంగా మిమ్మల్ని మీరు అర్పించుకున్నప్పుడు మీకు దొరుకుతుంది. చూడండి, ప్రాచీన స్వభావం వదులుకుని ప్రాచీన స్వభావం వదులుకుని ఎఫెసీయులు రాసిన పత్రిక నాలుగు ఇరవై రెండు, ప్రాచీన స్వభావం వదులుకుని నూతన స్వభావం ధరించుకున్నప్పుడు మీరు విడుదల దొరుకుతుంది. యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయం విశ్వసిస్తే మీరు రక్షించబడతారు. రక్షణ పొందుకోవాలంటే చూడండి, నోటితో ఒప్పుకొని హృదయం విశ్వసిస్తే, ఆయన ప్రభు లేపాడని, మృతులోని లేపాడని విశ్వసిస్తే మీరు రక్షింపబడతారు. రక్షించబడాలి అంటే ఎంత ధన్యత అండి. ఆయన గొర్రెపిల్ల స్వభావంలో మిమ్మల్ని పెంచాలని ప్రేమతో మిమ్మల్ని బలపరుస్తున్నాడు. రక్షణ పొందాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆయనకి విధేయులై జీవిద్దామా? ఆయనకి విధేయత జీవిస్తే ఆయన ఎంత ఆనందపడతాడండి, ఎంత శాంతిని మనకు కుమ్మరిస్తాడంటే మన హృదయంలో వినుట వల్ల విశ్వాసము కలుగుతుంది. అది క్రీస్తు మాట వల్ల కలుగుతుంది. క్రీస్తు మాటతో మీకు అభిషేకం వస్తుంది. క్రీస్తు అనగా అభిషేకిస్తుడు, అభిషేకాన్ని మీకు ఇస్తాడు. ఎందుకంటే వినుట వల్ల విశ్వాసం మీకు కలుగుతుంది. విశ్వసించినప్పుడు మీ హృదయంలో రక్షణ దొరుకుతుంది. మహాభాగ్యం అండి రక్షణ దొరుకుతాం అంటే మహాభాగ్యము. రక్షణ పొందుకోవటం అంటేనే మహాభాగ్యము. యేసుక్రీస్తును నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే ఆయన్ని సిలువేశారు, రక్తము కార్చారు. రాహాబు ఇదే చేసింది. మీరు ఎర్ర సముద్రం గుండా వచ్చారమ్మా అని వాళ్ళని దాచిపెట్టి వాళ్ళకి సహాయం చేసి, అంటే ఆవిడ ఎంత ఆవిడ హృదయంలో దేవుడు ఆశ్రయించింది. మీ పని భారము యేసు మీద వేసినప్పుడు మీరు విడుదల పొందుకుంటారు. బంధకాల నుంచి విడుదల, అప్పుల నుంచి విడుదల, మీకున్న పరిస్థితుల నుంచి విడుదల. మీరు రక్షణ పొందుకోవాలంటే మీకు విడుదల కావాలి. శాపం నుంచి విడుదల కావాలి, పాపం నుంచి విడుదల కావాలి, ఆసక్తి కావాలి. నేను యేసుని నమ్ముతున్నాను, నాకు రక్షణ ఇస్తాడని నిరీక్షణ కావాలి. వెంబడించాలి, పరిశుద్ధుల్ని వెంబడించాలి. దేవుడితో ఆత్మీయంగా ఉన్నవారితో నడవాలి, పాటలు పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి ఆరాధించాలి, ఆత్మీయంగా బలపడాలి. చూడండి, నీతి కలగాలి అంటే, ఒక మనుషుడు నీతిమంతుడు అవ్వాలంటే పాపాలు కడగబడాలి, పశ్చాత్తాపడాలి, మారు మనస్సు పొందాలి. అప్పుడే నీతిమంతుడు అనిపించుకుంటాడు. అలా నీతిమంతుడు అనిపించుకోవాలంటే రక్షణ పొందుకోవాలి, సిద్ధపడాలి. ఐదు మంది కన్యకులు సిద్ధపడ్డారు, ఐదు మంది కన్యకులు విడవబడ్డారు. అలా విడిచిపెట్టే పొద్దులో మీరు ఉండొద్దు. దానికి ఒక పొద్దు ఉంది, ఒక పుస్తకం ఉంది, కానీ ఆ పొద్దులో మీరు ఉండొద్దు. కానీ ఐదు మంది పెండ్లి కుమారుడు రాగానే వెళ్ళిపోయారు. పరలోక రాజ్యానికి వెళ్ళేవారిలా మనం ఉండాలి. నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల మీరు రక్షించబడతారు. విశ్వాసము, నీతిమంతుని విశ్వాసము మిమ్మల్ని ఆ క్రీస్తు మాటల వలన మిమ్మల్ని అభిషేకిస్తులుగా మార్చి మిమ్మల్ని అభివృద్ధి చేసి రక్షణలోకి నడిపించే బాధ్యత యేసుక్రీస్తుది. మీరు దేవుని మాట విన్నప్పుడు నవీన స్వభావాన్ని ధరించుకున్నప్పుడు, ప్రాచీన స్వభావాన్ని తీసివేసేసినప్పుడు మీరు రక్షించబడతారు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు, మాతో ఉన్నందుకు స్తోత్రాలు. యెహోవా మహిమ, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. మన హృదయంలో తండ్రి వాక్యం ఉన్నప్పుడు, వాక్యముతో మనం బలపడినప్పుడు, గొర్రె పిల్ల స్వభావము కలిగినప్పుడు మేము రక్షించబడతామయ్యా. అనేక మంది రక్షణలోకి నడిపించడానికి, మారు మనసు పొందడానికి అయా దారిగా, అయా ఎవడను దీపస్తంభాన్ని మంచం కింద కొంచెం కింద పెట్టడు కానీ ఎత్తైన చోట పెడతాడయ్యా. అలాగే ప్రభు అనేక మందికి రక్షణ పొందుకోవడానికి కృపనిచ్చినందుకు, బలపరిచినందుకు, స్థిరపరిచినందుకు, సిద్ధపరిచినందుకు మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, కోటి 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 స్తోత్రాలయ్యా. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.